మీరు కార్తీ మూవీ కాష్మోరా మూవీ చూసారా? అందులో ఓ చిన్న పాప దేవతా స్వరూపంలా భావిస్తారు. ఆమెను కొలుస్తారు. గుర్తుందా? అది రీల్ మాత్రమే కాదు, రియల్గా నేపాల్లోని ఖాట్మండు లోయలో అలాగే ఆడపిల్లలను పూజిస్తారు. వారిని సజీవ దేవత స్వరూపంగా ఆరాధిస్తారు. మనం ఎంతో మంది దేవతలను నమ్ముతాం, జాతరలు పండుగలు చేసుకుంటాం. కానీ నేపాల్లో మాత్రం సజీవ దేవతను వారు పూజిస్తారు. ఈ అమ్మవారినే తలేజు భవానీ అని లేదా కుమారి దేవత అని అక్కడి ప్రజలు పిలుచుకుంటారు. అసలు ఈ తలేజు దేవత ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఇప్పటికీ సజీవంగా ఎలా ఉంటుంది? తలేజు దేవతకు ఉన్న ప్రత్యేకతలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువుల దేవత తలేజు భవానీ. ఈ అమ్మవారు నేపాల్ మల్లా రాజవంశానికి చెందిన రాజదేవతగా చరిత్ర చెబుతోంది. తలేజు భవానీకి ఖట్మండులో ఓ అందమైన దేవాలయం ఉంది. దీనిని 1564లో మహేంద్ర మల్లా అనే రాజు నిర్మించాడు. ఈ ప్రదేశం ఖాట్మండు దర్బార్ స్క్వేర్లోని హనుమాన్ ధోకాలో ఉంది. హిందువులు, బౌద్ధులు ఇద్దరూ పూజించే ఏకైక సజీవ దేవత తలేజు భవానీ. కుమారీలను ఇక్కడ ప్రజలు కాళీదేవ శక్తిని పొందే యవ్వన బాలికలుగా చూస్తారు. ఈ ఆలయంలో బాలికలను పూజించే సంప్రదాయం ఉంటుంది. ఈ బాలికనే తలేజు భవానీగా పూజిస్తారు. తలేజు భవానీగా ఎన్నుకున్న బాలికను దుర్గాదేవి మానవ అవతారమని నమ్ముతారు. ఆ బాలికకు ఋతుక్రమం వచ్చే వరకు ఆమెను దేవతగా భావించి పూజలు చేస్తారు. ఎప్పుడైతే దేవత రూపంలో ఉన్న చిన్న పిల్లకు ఋతుక్రమం జరుగుతుందో అప్పుడు తలేజు భవానీ పిల్లల శరీరాన్ని విడిచిపెడుతుందని అక్కడి వారి నమ్మకం. అయితే ఈ సంప్రదాయం నేపాల్లో ఎలా మొదలైందంటే 1325లో ముస్లిం సైన్యాలు మిథిలను పాలిస్తున్న కర్ణాటక రాజు హరిసింహ దేవను ఓడించడంతో హరిసింహ 14వ శతాబ్దంలో ఖాట్మండు లోయకు వచ్చాడు. అప్పుడు అతనితో పాటు తలేజు భవానీ దేవతను తీసుకువచ్చాడని చరిత్ర. ఈ విషయాన్ని తలేజ్వాగామ, తుల్యాగమ అనే రెండు సంస్కృత గ్రంథాల ద్వారా రుజువు చేయబడినట్టుగా తెలుస్తోంది. పురాతన కాలం నుంచి కర్ణాటి రాజులు తలేజు దేవతకు గొప్ప భక్తులు కావటంతో వారి ఆరాధనకు సంతోషించిన తలేజీ భవానీ రాజులు నివసించే రాజభవనానికి వచ్చి చివరి రోజు అయిన జయప్రకాష్తో నడిచేదట. అంతేకాదు, రాజు జయప్రకాష్తో సరదాగా జూదమాడేదట. కాని అమ్మవారికి రాజుకు మధ్య ఒక షరతు ఉండేదట. ఆ షరతు ఏంటంటే అమ్మవారు వచ్చి రాజుతో పాచికలు ఆడుతున్న విషయం ఎవరికీ చెప్పకూడదు. అలా అయితేనే రోజు రాత్రే వస్తానని మాట ఇచ్చిందట. ఒకరోజు రాత్రి రాజు రోజు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడో అని అనుమానం వచ్చి రాజును వెంబడించి రాజు భార్య వెళ్ళింది. రాజు భార్య దేవతను చూసిందట. దీంతో తలేజు భవానీకి కోపం వచ్చి ఆమె వెళ్లిపోయిందట. కాని తను వెళ్లే ముందు నన్ను మళ్లీ చూడాలనుకున్నా, నీ దేశాన్ని రక్షించుకోవాలనుకున్నా నెవార్ వంశానికి చెందిన అమ్మాయిలలో నన్ను వెతకమని, ఆ వంశంలో నేను ఒక చిన్న అమ్మాయిగా అవతారమెత్తుతాను అని రాజుతో చెప్పిందట తలేజు భవానీ. జరిగిన పొరపాటును సరిదిద్దుకోవటం కోసం రాజు జయప్రకాష్ మళ్లీ అమ్మవారిని వెతకడానికి వెళ్లి అమ్మవారి రూపం ఉన్న ఓ అమ్మాయిని తీసుకువచ్చి పూజలు చేశాడట.
అప్పటి నుంచి నెవార్ సమాజంలో ఈ ప్రక్రియ ఓ సంప్రదాయంగా మారింది. నేటికీ కొనసాగుతోంది. ఈ సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం దశైన్ మహానవమి నాడు సజీవ దేవత ఆలయాన్ని సందర్శిస్తుందట. దశైన్ అంటే దసరా టైంలో ఆలయం ఉదయం 5 నుంచి సాయంత్రం 7 గంటల వరకు తెరిచి ఉంటుంది. కుమారిగా ఎంపికైన తర్వాత అమ్మాయి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆమె తన ప్యాలెస్ నుండి వేడుకలకు మాత్రమే బయలుదేరుతుంది. ఆమె కుటుంబం వారు మాత్రమే ఆమెను కలిసి మాట్లాడే అవకాశం ఉంటుంది. కుమారిగా ఉన్న అమ్మాయి ఎప్పుడూ ఎర్రటి బట్టలు, పైటముడిలో జుట్టు, ఆమె నుదుటిపై అగ్ని కన్ను వేసుకుంటుంది. అమ్మవారు కుమారిగా ఉన్న అమ్మాయి నుంచి వెళ్లిపోయే సమయం వరకు కాళ్లు భూమిని తాకనివ్వరు. కుమారీ రూపంలో ఉన్న అమ్మాయిని దర్శించడం అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. అందువల్ల చాలా మంది ఈ సజీవ దేవత దర్శనం కోసం పాకులాడుతారు. ఆమె ఇనుప సింహాసనంపై కూర్చొని అందరికీ దర్శనమిస్తుంది. కుమారీ దేవత ఏడవటం అపశకునంగా భావిస్తారు. ఇలా ఓ కుమారి దేవత ఏడుస్తున్నప్పుడు కొత్తగా కుమారీగా వచ్చింది కదా, అందుకే భయపడుతుందేమో అనుకున్నారట. తీరా చూస్తే రాజు చనిపోయాడట. రాజు చనిపోయాక ఆ కుమారీ దేవత ఏడుపు ఆపేసిందట. సజీవ దేవతను కనుగొనడానికి ఓ విచిత్ర ప్రక్రియను వీరు చేపడతారు. 5 సీనియర్ బౌద్ధ గురువులు, ప్రధాన రాజు పూజారి, తలేజు పూజారి, రాజ జ్యోతిష్కుడు కుమారిని ఎంపిక చేస్తారు. శరీరంపై మచ్చలు లేని, దంతాలు కోల్పోని వారిని చూసి సెలెక్ట్ చేస్తారు. మర్రిచెట్టు లాంటి శరీరం, శంఖం వంటి మెడ, సింహం లాంటి ఛాతీ, ముఖంలో ప్రశాంతత, నల్లని స్ట్రైట్ హెయిర్ మరియు డార్క్ ఐస్, జింక వంటి కాళ్లు, ఇలా అమ్మాయిలో ఉన్న క్వాలిటీస్ ని బట్టి సెలెక్ట్ చేస్తారు. ఇక్కడితో సెలక్షన్ ప్రాసెస్ అవ్వదు. సెలెక్ట్ అయిన అమ్మాయిని బలి ఇవ్వబడిన అనేక గేదెలు, జంతువులు ఉన్న రూంలో ఉంచుతారు. ఆ రక్తంపై ముసుగు ధరించిన పురుషులు డాన్స్ చేస్తారు. వీటిని చూసిన అమ్మాయి భయపడితే ఆమె తలేజా దేవత ప్రతిరూపం కాదు అని భావిస్తారు. దీంతో మరొక అమ్మాయికి పరీక్ష పెట్టి సెలెక్ట్ చేస్తారు. దసరాలో కాలరాత్రి అయిన 8వ రోజు కుమారీ దేవత ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇప్పటికీ తలేజు దేవత తమ రాజ్యాన్ని కాపాడటానికి వస్తుందని స్థానికులు నమ్ముతారు. అందుకే ఇప్పటికీ ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు.